ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా నా తండ్రి వేకువన లేచి నిన్ను స్తుతించి ఆరాధించే కృపను ధన్యతను మాకు అనుగ్రహిస్తున్న దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్న ఉదయకాలంలో నా తండ్రి నీ పాదాల దగ్గరికి వచ్చి ఉండగా మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాం. స్తుతుల మీద ఆసీనుడు ఉన్న దేవా, నీకు వందనాలు. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నాయన, మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా ప్రతి ఒక్క బిడ్డలకి అనుగ్రహించి నీ తగ్గింపు స్వభావాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరైతే తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారని మాట్లాడుచున్నామయ్యా. తగ్గింపు స్వభావాలు మాకు అనుగ్రహించండి. నీ నీతికి ఆధారమైన దేవానికి వందనాలు స్తోత్రములు. లోబడి ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాం. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించండి నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొని ఆడబడుచున్న నా దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. దావీదు కుమారుడా నా తండ్రి, నీకు వందనాలు. నీ చెడుగు తండ్రి, సమాధానకర్తయగు దేవానికి వందనాలయ్యా. నా తండ్రి, మా స్తుతుల మీదే ఉదయకాలం నా తండ్రి మా ప్రార్థన అంగీకరించండి. మా స్తుతుల మీద ఆశీనుడు కమ్మని కోరుచుని మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థన అంగీకరించండి. మా ప్రార్థన అంగీకరించండి నాయన. నా తండ్రి స్తోత్రములు ప్రభా. విరిగి నలిగిన హృదయాలు మాకు దయచేయండి నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవానికి స్తోత్రములు నాయన. మమ్మల్ని పోషించేవాడానికి స్తోత్రములు నా తండ్రి. పాప పరిహారి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రములు ప్రభా. పరమాత్ముడా నీకే స్తోత్రములు ప్రభా. ప్రాణదాత నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. ప్రభు అయిన యెహోవానైన దేవానికి స్తోత్రములు నాయన. మా గుడారము నా తండ్రి నీవే ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. జీవ మరణములను ప్రభా అధిపతి అయిన దేవానికి స్తోత్రములు ప్రభా. జీవన జ్యోతి స్తోత్రములు ప్రభా. జీవము గల దేవానికి స్తోత్రములు. ధనవంతుడు అయిన దేవానికి స్తోత్రము నా తండ్రి. దయామయుడానికి స్తోత్రములు. ద్రాక్షవల్లిని నేనని చెప్పుచున్న దేవా, తీగలు మీరు మీరు నాలో అంటుకట్టి ఫలించమని కోరుచున్నావు నా తండ్రి, నీకే స్తోత్రములు. దావీదు కుమారుడా నీకే స్తోత్రములు. దీన మనసు గలవాడా నీకే స్తోత్రములు. దేవుని గొర్రె పిల్లగా వచ్చిన దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా, పరమ వైద్యుడా నీకే స్తోత్రములు ప్రభా. పరాక్రమశాలి నీకే స్తోత్రములు ప్రభా. ప్రశస్త రాజా నీకే స్తోత్రములు ప్రభా. పాపులను ప్రభా పాలించేవాడా నీకే స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని కోరుచున్నాము ఉదయకాల సమయంలో.
సహాయం చేయువాడా నీకే స్తోత్రములు నాయన. సర్వ సంపదల నిధియగు దేవా నీకే స్తోత్రములు. సత్యస్వరూపి నీకే స్తోత్రములు. స్తుతిపాత్రుడా నీకే స్తోత్రములు నాయన. నాయన శాశ్వత కృపగల దేవా నీకే వందనాలు. సదాకాలము ఉన్నవాడా నీకే స్తోత్రములు. శాశ్వత జీవం ఇచ్చువాడా నీకే స్తోత్రములు. సమస్త నా తండ్రి ఆదరణనిచ్చువాడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. స్తోత్రార్హుడా వందనాలు. సర్వశరీరులకు దేవుడవైన దేవానికి వందనాలు. సకల రాజ్యములకు దేవుడవైన తండ్రి నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి స్వస్థపరచువాడా నీకే వందనాలు. సర్వలోకనాథుడా నీకే స్తోత్రములు. శాశ్వత ప్రేమగల తండ్రి నీకే స్తోత్రములు. సరిపోయినవాడా నీకే స్తోత్రములు. శరీరధారుడా నీకే స్తోత్రములు. సర్వ సామర్థ్యము గల దేవా నీకే స్తోత్రములు. సియోను నివాసి నీకే స్తోత్రములు. సమస్తమును చేయువాడా నీకే స్తోత్రములు. సర్వేశ్వరుడా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. షారోను పుష్పమా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన సాటిలేని కీర్తన గల దేవా నీకే స్తోత్రములు నాయన. స్తోత్రములు నాయన. స్వర్గమునకు రాజుగా ఉన్న దేవానికి వందనాలు. శక్తిగల దేవా, సహాయక కవచమై ఉన్న దేవానికి వందనాలు. శ్రేష్టమైన నా తండ్రి వాడిగల ఖడ్గమా నీకే స్తోత్రములు. సమీపంగా ఉన్నవాడా నీకే స్తోత్రములు. సృజించువాడా నీకే స్తోత్రములు. సత్య మార్గమును నడిపించువాడా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సేవా నాయకుడా నీకే స్తోత్రములు. సమస్త శరీరులకు దేవుడవై ఉన్న దేవా నీకే స్తోత్రములు. స్తుతి కీర్తనకు నా తండ్రి పూజ్యార్హుడవై ఉన్న దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. స్తోత్రార్హుడవై ఉన్న దేవానికి వందనాలు నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకొని నాయన లోకరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. నీ ప్రార్థనలన్నిటికీ యెహోవా సఫలపరచునన్న వాగ్దానం మా పట్ల నెరవేర్చండి ప్రభా. మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకుని ప్రభా జవాబునిస్తామని నమ్మే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేయుటకు సహాయం దయచండి. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా అంగీకరించును, వాని శ్రమలన్నిటిలో నుండి ప్రభా వారిని విడిపించునన్న వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డల పట్ల నెరవేర్చండి ప్రభా. నీతిమంతులకు ప్రభా కలుగు ఆపద అనేకములు కానీ వాటినన్నిటి నుండి యెహోవా విడిపించునన్నావు ప్రభా. అవును నాయన, నీతిమంతులకి ఎన్ని ఆపదలు వచ్చినను తప్పించువాడవు నీవే ఉన్నప్పుడు ప్రభా నాయన సహాయకుడువయ అటు నీతిని మేము కాపాడుకునే వారిగా మేము ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారికి ప్రభా కృప నా తండ్రి ఆవరించి ఉంటుందన్నావు ప్రభా. నీ యందు ప్రభా నమ్మిక ఉంచే కృపను ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అటు విశ్వాసాన్ని బలపరచండి. మనోనేత్రాలు తెరిచి నీ సన్నిధిలో మొరపెట్టే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నాయన యెహోవా హస్తము కొరచకాలేదని మాట్లాడుచున్నావు నాయన. ఉదయమున నీ కృప ప్రవాహమును తృప్తిపరచున్నప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదనని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోము. భారములు ప్రభా యెహోవా మీద మోపమన్న ప్రభా, నిన్ను ఆదుకున్నని వాగ్దానం మా పట్ల ఇచ్చిన దేవుడు ప్రభా. ఈ ఉదయకాలంలో నీ పాదాల దగ్గర చేరి ఉండగా ప్రభా ఏ బిడ్డకు ప్రభా ఏ అవసరత ఉన్నదో నా తండ్రి ఏ నిమిత్తం నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచున్నారో అవసరతలన్నీ తీర్చబుట్టకు సహాయం దయచేయండి నాయన. కృపామయుడా, దావీదు కుమారుడా, జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తూ నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు ప్రభా నాయన, ఈరోజు చేసిన ప్రతి ప్రయత్నంలో కూడా మీరే సహాయకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, సహాయం దయచేయండి నాయన. కార్యమునకు నేర్పరి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తూనే సన్నిధిలో మొరపెట్టుచున్నారు, వారి ఆలోచన ఏమైనదో నువ్వు ఎరిగిన దేవుడు, జ్ఞాపకం చేసుకో. బయటకు వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు ఏ అపాయమును వారి దరిచేరకుండానట్లన్న వాగ్దానం వారి పట్ల నువ్వు నెరవేర్చమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన దేవా, కార్యమును నెరవేర్చగల దేవా, నీకు వందనాలు. హృదయ వాంఛలను తీర్చువాడవు నీవే ఉన్నావు ప్రభా. వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకునే బిడ్డలైతే నా తండ్రి నాయన ఈరోజు ప్రభా వారి అవసరతల నిమిత్తం బయటకు వెళ్ళుచున్నారు ప్రభా. దూర ప్రాంతాలు ప్రయాణాలు చేస్తున్నారేమో, వారి మార్గాల్లో తోడుగా ఉండండి. వారు గమ్యానికి చేరు వరకు నీ కృపా కనుదృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని అనుగ్రహించండి. ఉద్యోగాలకు వెళ్ళుచున్న బిడ్డలను భద్రపరచండి నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళుచున్నారేమో, బాగా జ్ఞాపకం చేసుకో. వివాహ సంబంధాలకు నాయన సంబంధాలు కుదుర్చుకోవడానికి వారు వెళ్ళుచున్నారేమో, ఆ సంబంధాల్లో మీరు తోడుగా ఉండండి. ఇరు వర్గాల మధ్యన నా తండ్రి సైక్యతను పుట్టించి మంచి సంబంధాలు సెట్ అవుటకు సహాయం దయచేయమని కోరుచు వివాహాలు జరుగుతున్న వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి నాయన ప్రభా, గర్భఫలం లేని వారు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని ఆశపడుచున్నారేమో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకో. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా నా తండ్రి, వారిని సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. డెలివరీ అవ్వటానికి సిద్ధపడుచు హాస్పిటల్ వెళ్ళుచున్నారేమో, వారి తోడుగా ఉండి డాక్టర్ల సముచితమైన జ్ఞానాన్ని ఇచ్చి నడిపించమని కోరుచున్నాము. అదే రీతిగా ప్రభా నా తండ్రి వ్యవసాయ పనులకు వెళ్ళుచున్నారేమో, వారికి జ్ఞాపకం చేసుకోండి. వ్యాపారాలకు వెళ్ళుచున్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకొని చేతి పనులు చేసుకోవడానికి వెళ్ళుచున్నారేమో, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ప్రభ, బలహీనతలతో కొట్టబడుచున్న వారు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేర్చుకున్నప్పుడు వారి పక్షాన్ని మీరు ఉండండి ప్రభ. డాక్టర్ల పరమ డాక్టర్ ప్రభ, వారి పట్ల కార్యములు జరిగించమని కోరుచున్న ప్రతి ఒక్క అవసరము క్రీస్తు మహిమైశ్వర్యముల వరకు తీరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. కృపా సమృద్ధి కలిగిన దేవుడు, కృపామయుడు, దావీదు కుమారుడు జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం ఏ ప్రయత్నాల నిమిత్తము నా తండ్రి వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో మీరు ఉండండి. మార్గమును సరళపరచండి నాయన. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గతను ఇస్తానన్నావు ప్రభు. ఏ కష్ట సమయంలోనైనా వారికి తోడుగా తండ్రిగా నీడగా ఉండి నడిపించండి. సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి ప్రభా, సమయోచితమైన ఆలోచన వారికి అనుగ్రహించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయం దయచేయండి ఆయన. బస్సుల్లోను, కారుల్లోను, సైకిల్లోను ప్రభా, బండిల మీద ప్రభా, ఆయా వాహనాల్లో వెలుచున్న ప్రభా, కారులో వెలుచున్న బిడ్డలు ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రోడ్డు యాక్సిడెంట్లు గురి కాకుండానట్లు వారి యొక్క వాహనాలు వెలుచుండగా నా తండ్రి వేగాన్ని నియంత్రించి కృపను అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు నా తండ్రి, స్తోత్రములు నాయన.
నాయన. ప్రతి ఒక్క బిడ్డలను క్షేమస్థితి వారి గమ్యాన్ని చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి వెళ్ళుచున్నారేమో, నూతన నా తండ్రి వస్తువులు ఇంట్లో నా తండ్రి కొనుక్కుని తెచ్చుకోవడానికి వెళ్ళుచున్నారేమో, ప్రతి ఒక్క బిడ్డల అవసరతలను తీర్చబట్టకు సహాయం దయచేయమని కోరుచున్నా యేసయ్య. ఏ బిడ్డ ఏ అవసరత నిమిత్తం నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు, ఆ అవసరతలన్నీ యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు అయిన దేవా ప్రభా, కృపాసత్య సంపూర్ణుడు, జ్ఞాపకం చేసుకో. నీ దైవజనులు సేవా పరిచర్య నిమిత్తం బయటకు వెళుచున్నారే, వారి సేవలో తోడుగా ఉండండి నాయన. వారు అడుగుబెట్టి ప్రతి స్థలంలో మీరు ముందుగా ఉండమని కోరుచున్న బోధన బోధించుండగా అనేక ఆత్మల రక్షణకరంగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం సన్నిధిలో ప్రార్థన చేస్తున్న నాయన, మందిరాల్లో జరుగుతున్న ఆరాధనలకు వ్యతిరేకంగా నా తండ్రి రూపించబడిన ప్రతి ఆయుధమును వర్ధిల్లకుండునట్లు యేసునామం చేత వాటిని కొట్టవేయమని కోరుచున్నాము నా తండ్రి. దూషణలు ఆడుతూ దుర్భాషలు ఆడుచున్న వారిని దయతో నా తండ్రి నాయన ప్రభా వారి హృదయం మార్చండి నాయన. దుర్భాషలాడు దూషించే వారికి క్షమాపణ లేదని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, అలాంటి వారి హృదయాలు మార్చండి, నెమ్మదిపరచండి ప్రభా. వ్యర్థమైన మాటలతో ఉచ్చరింప మాట్లాడుతున్నారే, ఉచ్చరింపక వారు నాయన మానుటకు సహాయం తెచ్చి వారి నోటి నాయన పెదవులను ప్రభా కాల్చమని కోరుచున్న, వారి హృదయాలను మార్చమని కోరుచున్నాం. నశించిపోచిన ఆత్మలు వెతికి రక్షించే భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. ఆశకల ప్రాణం తృప్తిపరిచినట్లుగా ఏ బిడ్డలు ఏ ఆశపడుచున్నారు, ఎవరి కోసం నా తండ్రిని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, వారి బిడ్డలను సరైన మార్గంలో పెంచుకునే కృపను వారికి అనుగ్రహించండి. బిడ్డలు ఎంతోమంది ప్రభా తల్లిదండ్రులు మాట వినట్లేదని ఎంతో వేదన పడుచున్నారు. అలా కాకుండానట్లు ప్రభా ప్రతి బిడ్డలు నాయన తల్లిదండ్రుల మాట వినగల కృపను అనుగ్రహించండి. చిన్న వయసు నుంచే ప్రభావాన్ని ఏ విధంగా పెంచుకోవాలో, నీ సన్నిధిలో ఎలా నడిపించుకోవాలో ప్రతి ఒక్క కృపను అనుగ్రహించండి నాయన. ప్రతి ఒక్క గృహంలో యెహోషువ తరము వంటి గృహముగా ఉంటూ సహాయం దయచండి. యెహోషువ నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా ప్రభా, అలా సేవించినప్పుడు ప్రభా నీ ఆత్మ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద ఉంచుతానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, మా బిడ్డలని మేము కుటుంబాల సహితం నీ సన్నిధిలో ఉన్నట్టు ఉండే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఒక దినము గడుపుడు కంటే 1000 దినముల కన్నా శ్రేష్టమన్న అట్టి భాగ్యాన్ని మేము అందరూ పొందుకున్నట్టుకు సహాయం దయచేయి. ఈ లోకంలో చేస్తున్న ప్రతి ఒక్క పాపాల నుంచి విడుదల దయచేయండి. వ్యభిచారులు మార్చండి, తిరుగుబోతులు తాగుబోతులను ప్రభా, దొంగతనం చేసే వారి నరహత్యలకు ప్రభా లోను కడుకున్నట్లు సహాయం దయచండి. కోపం తెచ్చుకోండి కానీ పాపం చేయొద్దంటున్నావు ప్రభా. పాపంలో పడిపోకుండానట్లు, దురభిమానం అతన్ని పాపంలో పడిపోకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరిచి నాయన నీ నామాన్ని స్తుతించి గణపరచగల బిడ్డలుగా మమ్మల్ని శుద్ధి చేయమని కోరుచున్నాము నాయన. హృదయము నా తండ్రి కిటికీల గుండా నా తండ్రి నాయన ఆయన హృదయములకు పాపము వస్తుందని మాట్లాడుచున్న మా తండ్రి మనోనేత్రాలు నా తండ్రి తెరచి నిన్ను చూడగల కృపను అనుగ్రహించండి నాయన. నేత్రాలతో వచ్చి పాపమును మా హృదయములో ఉంచుకొని ఆలోచనను పాడు చేసుకోకుండానట్లు మా పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని బలపరచమని చూచున్నాం ప్రభా. స్తోత్రం చెల్లిస్తున్నాం.
మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ప్రతి కుటుంబం చుట్టూ కావలి వేసి కంచి వేసిన ఆయన ఈ ఉదయకాల సమయంలో నీ పాదాల దగ్గర మొరపెట్టుచున్న మా ప్రార్థనలన్నీ జవాబిస్తామని నమ్ముచు నాయన మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి ఉదయం నుంచి రాత్రికాల ప్రార్థన వరకు నాయన నీ దయాకిరీటం ప్రతి బిడ్డలపైనను, మాతో పాటు ప్రార్థనలు ఏకిస్తున్న బిడ్డలను, మా కుటుంబాలను అన్నింటిని కూడా ప్రభు సంరక్షణలు నడిపించి భద్రపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, మరలా రాత్రికాల ప్రార్థనలు నిన్ను ఏకీభవించే వరకు కూడా ఏ బిడ్డకు ఏ హాని, ఏ కీడు, ఏ అపాయము, ఏ తొందరలు, ఏ గడిబిడులు జరగకుండానట్లు నాయన క్రీస్తు యేసు మహిమైశ్వర్యములు ప్రతి బిడ్డల అవసరతలు తీర్చబట్టుకు సహాయం దయచేసి వారి చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని నుంచి నడిపించి భద్రపరచండి. మా కుటుంబాలకు తోడుగా సంరక్షకుడుగా ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానైన యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలండి.